Hi viewers, welcome to Mega9 TV. నేను మానస. గత సంక్రాంతికి బాక్స్ ఆఫీస్ దగ్గర పోటీ ఎలా ఉందో ఈ సంక్రాంతికి ఎవరెవరు పోటీ పడ్డారో చూసాం. అయితే ఇప్పటి నుంచే వచ్చే సంక్రాంతికి థియేటర్స్ లోకి వచ్చేందుకు క్రేజీ సినిమాలు రెడీ అవుతున్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ఓ అర డజన్ సినిమాలు ప్లానింగ్ లో ఉన్నాయని ఇండస్ట్రీలో టాక్ వినిపిస్తోంది. ఏంటి, వచ్చే సంక్రాంతికి ఓ అర డజన్ సినిమాలు రెడీ అవుతున్నాయా అని షాక్ అవుతున్నారా? ఇది నిజంగా నిజం. మరి ఆ సినిమాలేంటి ఇప్పుడు తెలుసుకుందాం. మెగాస్టార్ చిరంజీవి సంక్రాంతికి రావాలనే టార్గెట్ తో ఓ సినిమా చేయబోతున్నారు. అదే సక్సెస్ఫుల్ డైరెక్టర్ అనిల్ రావిపూడి డైరెక్షన్ లో చేసే సినిమా. ప్రస్తుతం స్క్రిప్ట్ వర్క్ జరుగుతోంది. మే నెల నుంచి సెట్స్ పైకి తీసుకెళ్లేందుకు ప్లాన్ చేస్తున్నారు. సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో బ్లాక్ బస్టర్ సాధించిన జోష్ లో ఉన్న అనిల్ రావిపూడి ఈ సినిమాతో నెక్స్ట్ సంక్రాంతికి వచ్చే మరో బ్లాక్ బస్టర్ సాధించాలనే పట్టుదలతో వర్క్ చేస్తున్నాడు. మరో క్రేజీ మూవీ ఏంటంటే ప్రతి సంక్రాంతికి Tollywood king Nagarjuna cinema release చేస్తూ ఉంటారు. సొగ్గాడే చిన్ని నాయన, బంగార్రాజు, నాసామిరంగా సంక్రాంతికి రిలీజ్ అయిన సినిమాలే. ఇక ఈ సంక్రాంతికి నాగ్ మూవీ రిలీజ్ చేయాలి అనుకున్నారు, కానీ అది మిస్ అయింది. అయితే వచ్చే సంక్రాంతికి మాత్రం రిలీజ్ చేసే టార్గెట్ తో కొత్త సినిమా ప్లానింగ్ జరుగుతోందట. ఇక అందరికంటే ముందుగా నెక్స్ట్ సంక్రాంతికి జనవరి 9న వస్తున్నట్టుగా అనౌన్స్ చేశారు ఎన్టీఆర్, ప్రశాంత్ నీల్. ఈ సినిమా ఈ నెలలోనే సెట్స్ పైకి వచ్చేందుకు రెడీ అవుతోంది. ఈ మూవీకి డ్రాగన్ అనే టైటిల్ ని పరిశీలిస్తున్నారు. మరో ఇంట్రెస్టింగ్ అండ్ క్రేజీ మూవీ ఏంటంటే pan India star Prabhas sensational director Sandeep Reddy వంగాతో spirit అనే సినిమా చేస్తున్న విషయం తెలిసిందే. ఈ సినిమాని త్వరలోనే స్టార్ట్ చేయడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈ మూవీని సంక్రాంతికి రిలీజ్ చేయాలి అనుకుంటున్నారట. అలాగే సంక్రాంతికి రావాలనుకున్న మరో మూవీ ఎల్లమ్మ. నితిన్ హీరోగా బలగం డైరెక్టర్ వేణు తెరకెక్కించే సినిమాని ఈ నెలలోనే అనౌన్స్ చేసి సమ్మర్లో సెట్స్ పైకి తీసుకురానున్నారు. ఇక సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్ లో సిద్ధు జొన్నలగడ్డతో ఓ సినిమా, నవీన్ పోలిశెట్టితో ఓ సినిమా జరుగుతోంది. ఈ రెండు సినిమాల్లో ఏదో ఒకటి సంక్రాంతికి తీసుకురావాలని అనుకుంటున్నారట. ఇలా వచ్చే సంక్రాంతి కోసం ఓ అర డజన్ సినిమాలు రెడీ అవుతున్నాయి. మరి ఇందులో ఏ ఏ సినిమాలు వస్తాయో, ఏవి తప్పుకుంటాయో క్లారిటీ రావాలంటే కొన్ని రోజులు ఆగాల్సిందే.